హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈవేళ వచ్చేసి చేమదుంపల కూర వండుదాము అని అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కూర అయితే చాలా బాగుంటుంది. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కూర అయితే స్టార్ట్ చేద్దాం. చేమదుంపలు అయితే పొట్టు అయితే తీసి పెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉడకబెట్టేసి తొక్క తీసి పెట్టుకున్నాం మేమైతే. ఆయిల్ అయితే మరుగుతుంది చూడండి. ఇందులో మనం కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ అయితే వేస్తున్నాం చూడండి. ఇలా అయితే వేపుతున్నాను. ఇప్పుడైతే కరివేపాకులు వేసారు చూడండి ఫ్రెండ్స్ మా బాబు అయితే. మా బాబుకి ఎన్ని సంవత్సరాలు అని మీకు డౌట్ రావచ్చు. మా బాబుకి అయితే మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్, రేపు మంత్ వస్తే.
అమ్మ అయ్యి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత్రలు
సాల్ట్ అయితే వేసాడు ఫ్రెండ్స్ చూడండి,
ఇంకా అందట్టు
వేసాడు. సాల్ట్ ఎందుకు వేసారని అంటే టమాటాలు బాగా ఉడుకుతాయని చెప్పి. మమ్మీ నేనైతే వండుతాను కూర అయితే చూడు ఎలా వండుతానని చెప్పేసి మా అబ్బాయి అయితే వచ్చాడండి.
అమ్మ ఉల్లిపాయలు వేసేసి ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగాలి.
నిలబడి కలుపు, నిలబడి కలుపు, నిలబడి కలుపు అను.
కూర అయితే పెసుకుంటుంది, అంతా రుచుకుంటుంది.
టేస్ట్గా రుచిగా కాదు, రుచిగా
టమాటాలు అయితే ఎలుగు ఎలుగు ఉంటున్నాయి అయితే చూడండి, ఎలుగు ఎలుగు ఎలా ఉంటున్నాయి, ఎలుగు ఉంటున్నాయి.
చూడండి.
మిరపకాయలు వేసేస్తామా?
వెయ్యి దుంపలు అయితే వేసాడు చూడండి. ఇప్పుడైతే కలుపుతాడు.
నిలబడు.
కూర అయితే ఇలా కలుపుతున్నాను అమ్మ. దుంపలు అయితే వేపేసి అప్పుడు కలిపెడుతున్నానమ్మా. అమ్మ వేసాను, దుంపలు వేసానమ్మా.
నచ్చితే లైక్ చేయండి.
చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అంటే ఎలా వెళ్తుంది చూడండి. కలిపేసాను, ఇప్పుడైతే కలుపుతున్నాను అమ్మా. కొత్తిమీర అయితే వేసాను, కలుపుతున్నాను అంటే కొత్తిమీర అయితే కలిపేస్తున్నాను. కొత్తిమీర అయితే అలా ఉడుతున్నది.
బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. బాగా అయితే కలుపుకోవాలి. అమ్మ కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నాను. కొంచెం మరగనివ్వండి. వస్తాను. అది తుంపులు ఉండిపోతున్నాయి అమ్మా. మళ్ళీ వస్తుందమ్మా పొగ. పెట్టుకుంటాము. నాకు ఎప్పుడు కొంచెం మూత పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇలా మరిగింది కదా, ఊడిపోయింది. సరిపోయిందో చూద్దాంలే. సబ్స్క్రైబ్ చేసుకున్న బెస్ట్. మూత అయితే పెట్టండి చూడండి బెస్ట్. కానీ చెప్పు ఉడుకునేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకుని బెస్ట్. కూర అయితే రెడీ అండి. ఇలా బిసుకుంటాం. కూర అయితే లైన్ అప్ అవుతుంది. కూర అయితే రెడీ అయిపోయినప్పుడు దీన్ని తీసుకుందాము. చూడండి కొడుకు ఒకసారి కొడుకులు చూడండి
ఎలా ఉందో.
చేయండి బెస్ట్, లైక్ చేయండి బెస్ట్. కొత్తిమీర వస్తాము. మీరు కూడా చెయ్యండి. సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. Okay friends, bye.